చౌటుప్పల్ మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం చౌటుప్పల్ మండలంలోని వివిధ గ్రామాల కార్యవర్గాలు, చౌటుప్పల్ మున్సిపల్ కమిటీ అనుబంధ సంస్థల అధ్యక్షులు, మండల కమిటీలకు జాతీయ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి నన్నూరి నర్సిరెడ్డి నియామక పత్రాలను అందజేశారు. ఎన్నికైన అధ్యక్షులను, కార్యవర్గాలను కుందార కృష్ణాచారి, భువనగిరి పార్లమెంట్ అధ్యక్షులు ప్రమాణ పత్రము చదివించారు. ఈ సమావేశం మునుగోడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మండల అధ్యక్షులు బడుగు లక్ష్మయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా నన్నూరి నర్సిరెడ్డి మాట్లాడారు.
చౌటుప్పల్ మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం మండలంలోని చౌటుప్పల్ మండలంలోని వివిధ గ్రామాల కార్యవర్గాలు, చౌటుప్పల్ మున్సిపల్ కమిటీ అనుబంధ సంస్థల అధ్యక్షులు, మండల కమిటీలకు జాతీయ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి నన్నూరి నర్సిరెడ్డి నియామక పత్రాలను అందజేశారు. ఎన్నికైన అధ్యక్షులను, కార్యవర్గాలను కుందార కృష్ణాచారి, భువనగిరి పార్లమెంట్ అధ్యక్షులు ప్రమాణ పత్రము చదివించారు. ఈ సమావేశం మునుగోడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మండల అధ్యక్షులు బడుగు లక్ష్మయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా నన్నూరి నర్సిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ద్వారా శిక్షణ తీసుకున్న ఎంతో మంది వ్యక్తులు అన్ని వర్గాల నాయకులు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, రాష్ట్ర మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. తెలుగుదేశం పార్టీ వివిధ దేశాలలో గుర్తింపు తీసుకొచ్చిన మహానాయకుడు చంద్రబాబు నాయుడు telangana రాష్ట్రంలోనే మునుగోడు నియోజకవర్గంలోని చౌటుప్పల్ మండలం నుండి జెండాలను ఆవిష్కరించి గ్రామ శాఖల అధ్యక్షులు ఎంపిక చేసి పార్టీని బలోపేతం చేయుటకు శ్రీకారం చుట్టిన బడుగు లక్ష్మయ్యని ప్రత్యేకంగా అభినందించారు. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను నిలబెట్టి పార్టీకి పూర్వ వైభవం తెచ్చే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని విజ్ఞప్తి చేశారు. తెలుగుదేశం పార్టీలో ప్రతి నాయకుడికి సముచిత స్థానం తీసుకొచ్చి బీసీలకు, మహిళలకు రిజర్వేషన్ల ద్వారా ఎంతో మంది సర్పంచులుగా, ఎంపీటీసీ సభ్యులుగా, జెడ్పీటీసీ సభ్యులుగా, జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈనాడు రాష్ట్రంలోనే తెలుగుదేశం ట్రస్ట్ ద్వారా ఎంతో మంది పేద విద్యార్థిని విద్యార్థులకు చదువుకునే అవకాశం కల్పించి ఎంతో మందిని నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశం కల్పించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకి. తెలుగుదేశం పార్టీతో పాటుగా ప్రజాసేవలో కూడా ప్రథమ స్థానంలో ఉందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాపోలు నరసింహ, మండల శాఖ ప్రధాన కార్యదర్శి పరకాల వెంకటేశం గౌడ్, ఉపాధ్యక్షులు నల్ల పర్వతాలు యాదవ్, ఎడ్ల రామిరెడ్డి, చౌటుప్పల్ మున్సిపాలిటీ అధ్యక్షులు సుంకరి జంగయ్య గౌడ్, కార్యదర్శి సిల్వేరు రాజు, మండల టీడీపీ అధికార ప్రతినిధి పాశం రఘుపతి తదితరులు పాల్గొన్నారు.